ఫ్రెండ్స్, ఘోర రైలు ప్రమాదం, మంటల్లో ప్రయాణికులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణలో ఘోర రైలు ప్రమాదం అయితే బీబీ నగర్ వద్ద రైలులో మంటలు చెలరేగాయి. ఈ సంఘటన ఇవాళ ఉదయం జరిగింది. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. యాదాద్రి సమీపంలోని బీబీ నగర్ వద్ద రైలులో మంటలు చెలరేగాయి. దీంతో మంటలను గుర్తించి అప్రమత్తమయ్యారు అధికారులు. దీంతో రంగంలోకి మంటలు అదుపు చేసింది సిబ్బంది. అదేవిధంగా మిర్యాలగూడ నుంచి కాచిగూడ వెళ్తున్న రైలులో మంటలు చెలరేగాయి. ప్రస్తుతం బీబీ నగర్ రైల్వే స్టేషన్ నిలిచి ఉంది రైలు. మంటలు ఆర్పివేయడంతో పెను ప్రభావం తప్పింది. ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారని అధికారులు తెలిపారు. ఒక పక్క ఇలా యుద్ధం జరుగుతూ ఉంటే మరో పక్క దేశంలో ఎటువంటి ప్రమాదాలు జరుగుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అంతేకాకుండా వరుస రైలు ప్రమాదాలు జరుగుతుండటంతో ప్రయాణంలో తీవ్ర టెన్షన్ అయితే నెలకొంది. అదేవిధంగా రైల్వే అధికారులు ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదని, మంటలు షార్ట్ సర్క్యూట్ వల్ల వచ్చినట్టుగా ఉన్నాయని ఇంకా నివేదిక అయితే తెలపలేదని చెప్పారు. అదేవిధంగా దాని ప్రమాదం ఏ విధంగా జరిగిందో నివేదిక ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి.